UNO councils, ఐక్యరాజ్య సమితి అంగాలు ఇవి 6. మొదటిది సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. రెండవది సెక్రటరీ కౌన్సిల్, భద్రతా మండలి. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. మూడవది ఎకనామీ సోషల్ కౌన్సిల్, ఆర్థిక సాంఘిక మండలి. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. నాలుగవది ట్రస్టీషిప్ కౌన్సిల్. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. ధర్మకర్తత్వ మండలి. ఐదవది ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. దీని ప్రధాన కార్యాలయం the Hague, నెదర్లాండ్స్లో కలదు. ఆరవది సెక్రటేరియట్, సచివాలయం. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. మొదటిది జనరల్ అసెంబ్లీ, సాధారణ సభ. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. దీనిని యుఎన్ఓ పార్లమెంట్ అని, ప్రపంచ పార్లమెంట్ అని అంటారు. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్, యుఎస్ఏలో కలదు. ప్రతి సభ్యదేశం దీనికి 5 సభ్యులను పంపుతారు. ప్రతి సభ్యదేశానికి ఒకే ఓటు హక్కు ఉంటుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం యుఎన్ఓ వార్షిక సమావేశాలు సెప్టెంబర్లో జరుగుతాయి. దీని యొక్క అధ్యక్షుడు మరియు ఉపాధ్యక్షుడి యొక్క పదవీ కాలం ఒక సంవత్సరం. జనరల్ అసెంబ్లీ విధులు: అంతర్జాతీయ చట్టాలను తయారు చేయడం, అంతర్జాతీయ శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలను చర్చించడం, యుఎన్ఓ వార్షిక బడ్జెట్ను ఆమోదించడం, యుఎన్ఓ సెక్రటరీ జనరల్ను ఎంపిక చేయడం. జనరల్ అసెంబ్లీలో భారతీయుల విశిష్టత: సాధారణ సభకి అధ్యక్షత వహించిన తొలి భారత మహిళ విజయలక్ష్మి పండిత్ 1953లో. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారత విదేశీ వ్యవహారాల మంత్రి అటల్ బిహారీ వాజ్పేయి. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన భారత తొలి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి.
సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ ప్రధాని నరేంద్ర మోడీ. 2014 మరియు 2021 రెండుసార్లు సాధారణ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హిందీలో ప్రసంగించడం జరిగింది.